శని వదిలింది తెనాలి రామకృష్ణ కథ. ఒకరోజు రామకృష్ణుడికి ఒక నూనె దుకాణం దగ్గర ఒక బాలుడు ఏడుస్తూ కనిపించాడు. అతడికి జాలివేసి, ఏం నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. బాలుడు ఏడుస్తూనే, మా అమ్మ దుక్కాని నూనె తెమ్మని డబ్బిచ్చి పంపింది. నూనె దుకాణం వాడు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా మట్టి ముంతకి బదులు ఆకుదప్పులో నూనె పోసిచ్చాడు. అది పట్టుకొస్తూ ఉంటే గాలొచ్చి ఆకుదప్పు ఎగిరి నూనెంతా పోయింది. దుకాణం వాడి దగ్గరికి వెళ్ళి అడిగితే మళ్ళీ నూనె ఇవ్వకపోగా, నూనె పోయిందా, నీకు పట్టిన శనిపోయిందిలే, పోపో అని కొసురుకున్నాడు. నూనె లేకుండా ఇంటికి వెళ్తే అమ్మ కొడుతుంది, అందుకే ఏడుస్తున్నా అన్నాడు. ఆ కాలంలో డబ్బులు కాని దుఃఖాన్ని అర్ధన అర్ధ రూపాయి ఒక రూపాయిగా నాణేలు చలామణిలో ఉండేవి. రెండు కాసులు లేదా దుఃఖాన్ని అంటే తక్కువేం కాదు. రామకృష్ణుడికి ఆ బాలుడి మీద జాలి కలిగి, నీకు న్యాయం చేయిస్తా, నాతో రా అంటూ వాడిని దుకాణం వద్దకు తీసుకువెళ్ళి, ఏమయ్యా, ఆకుదప్పులో నూనె ఇచ్చింది కాక అది పోయిందంటే శని వదిలింది పో అన్నావట, ఏంటి కదా అని అడిగాడు. నూనె వర్తకుడు తన దుకాణం లోపల చాటుగా కూర్చుని ఉన్న మరెవరితోనో రహస్య సంప్రదింపులు జరుపుతున్న హడావిడిలో రామకృష్ణుణ్ణి కనీసం చూడనైనా చూడకుండా, అవునయ్యా, శని వదిలింది, పోపో అని విసుక్కున్నాడు. రామకృష్ణుడికి కోపం వచ్చి, లేదురా, మమ్మల్ని వదిలిన శని నీకు పట్టిస్తారా, నీకు పట్టిస్తా అంటూ దుకాణంలో నూనె జాడీలన్నీ కిందకి దొర్లించేశాడు. దుకాణంలోని నూనెంతా నేలపాలైంది. దుకాణం వాడు అప్పటికి తేరుకుని, అవ్వా అవ్వా, నూనెంతా నేలపాలు చేస్తావా అని అరుస్తూ దుకాణంలోనున్న మరొకడి వైపు తిరిగి, చూశావా భయ్యా అని ఆక్రోశించాడు. నీకు తోడు మరో భయ్యాగాడా, ఎవడ్రా భయ్యాగాడు అంటూ చాటునున్న వ్యక్తిని బయటికి ఒక్కలాగులాగాడు రామకృష్ణుడు. ఆ దారిని వెళ్తున్న రాజభటులు పరిగెత్తుకొచ్చి ఆ ఆగంతకుడిని పెడరెక్కలు విరిచి పట్టుకుని, అయ్యా కవిగారు, వీడు బహమనీ సుల్తాన్ గూఢచారి, నిన్న మా కళ్ళు కప్పి తప్పించుకున్నాడు. నిన్నట్నుంచి వెతుకుతూ ఉంటే మీ దయ వల్ల వీడు దొరికాడు అన్నారు. నా దయ కాదు, ఈ పిల్లాడి దయ వల్ల విజయనగరానికి పట్టిన ఒక శని వదిలింది. నూనె వర్తకుడికి ఆ శని పట్టింది. వాడిని కూడా తీసుకుపోయి తగిన శిక్ష వేయించండి అని చెప్పి రామకృష్ణుడు ఆ బాలుడికి బహుమానంతో పాటు పోగొట్టుకున్న నూనె కూడా ఇప్పించి వాడిని భద్రంగా వాళ్ళ ఇంటికి చేర్పించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.